హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఖమ్మం నుంచి ఇప్పుడు ఎందుకు రెడీ అవుతున్నామంటే ఇక్కడ విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాము, అమ్మవారి టెంపుల్కి. ఈరోజు ఫ్రైడే రోజు వెళ్దామని అనుకున్నాము. అంటే నైట్ అనుకున్నాము అప్పటికప్పుడు. ఇంకా అంటే ఎప్పటి నుంచో అంటే యాక్చువల్గా ప్లాన్ ఉండే, ఇక్కడ వచ్చిన తర్వాత ఖమ్మం నుంచి విజయవాడ ఇంకా అన్నవరము, వారాహి అమ్మవారు ఇవన్నీ వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఇప్పటికైతే ఫస్ట్ అయితే విజయవాడ అయితే ఇప్పటికి కుదిరింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ టెంపుల్స్కి ఎప్పుడు వెళ్తాం అనేది మళ్ళీ మీకు చెప్తాం. చెప్పాం కదా ఆల్రెడీ మీకు టెంపుల్స్కి వెళ్ళేది ఉంది అని చెప్పి మనం వచ్చేటప్పుడు హైదరాబాద్ నుంచి. ఇంక ఇప్పుడైతే ఈరోజైతే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
మమ్మీ సెల్ఫ్లో
ఫ్రైడే రోజు చాలా హ్యాపీగా ఉంది. మంచి దర్శనం అవ్వాలి అని కోరుకుంటున్నాను.
ఇంకోటి ఉన్నాయి లాస్ట్ ఇంకోటి.
అలాగే మీ అందరి గురించి కూడా నేను, మా సబ్స్క్రైబర్స్ గురించి కూడా నేను మొక్కుంటాను.
నా తల నేను ఎటు వచ్చి కొంచెం
మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఇక్కడ నేనైతే రెడీ అయ్యి వచ్చేసిన, ఖమ్మంలో పడుకున్న నైట్. దీవెన, ఉమా ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు. మా వీళ్ళిద్దరికి ఒక 2 hours 3 hours ఇచ్చినా సరిపోదు.
ఈ బిడ్డకే ఒక 2.5 hours అయింది రెడీ చేయబట్టి, నీళ్ళు పెట్టి బ్రష్ చేయి మమ్మీ.
ఎందుకో మమ్మీ బ్రష్ నువ్వు చేయించినావు బ్రష్?
దూకుపోరా కాదు లేపడం ఊ ఆ ఊ అన్నవి సరిపోయింది. నీకు ఫోన్ చేసినప్పుడు లేపిన
5:30 అనేసి ఒక్కసారి కూడా చెప్పలే నాన్న. 6 అవుతుంది, 6 అవుతుంది అన్నది. కరెక్ట్ టైం కూడా చెప్పలే.
చెప్పదు చూసిన.
కావాలంటే 5:27 అన్న చెప్పచ్చుగా.
మూడు రెండు ఆల్రెడీ ఒకటి వేసిన, ఆ డ్రెస్ ఇప్పి మళ్ళీ ఇప్పుడు ఇది ఒకటి వేసింది.
అందుకే నైట్ చూసుకోవాలి ఎప్పుడైనా, పొద్దున్నే పోయేది ఉంటే.
నేను చూస్తా అంటే అన్ని మంచిగానే ఉన్నాయి, అన్ని
డ్రెస్సులు
చూసినా అది నీ మిస్టేక్.
మంచిగానే ఉన్నాయి.
అన్ని మంచిగానే ఉన్నాయి, వేసుకోవచ్చుగా, ఏమైతే కుర్చీ కుట్టించారు, మీరు చీర తెచ్చారు.
ఉమా జడ తర్వాత కార్లోనే వేసుకోవచ్చు, పద నడు. ఇంకా వీళ్ళతో పెట్టుకుంటే ఎక్కడ పోయినా అంతే అండి బాబోయ్.
అబ్బాయిలు ఉంటే తబదబ ఒక చెంబు నీళ్ళు పోసేసి తల అటు ఇటు తుడిచేసి ప్యాంట్ షర్ట్ వేసి నా కొడుకైతే ఇప్పటికల్లా రెడీ అయిపోయాడు కూడా, ఫోన్ చూసేటాడు.
ఏం పని, ఫోన్ చూడడానికే తన రెడీ అవుతాడు. ఇంకా చందు వాళ్ళు కూడా రెడీ అయ్యారు, వాళ్ళు అక్కడ రెడీ అయ్యి కూర్చున్నారు. మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ మా రేణుక కూడా ఉంది, రేణుక కూడా వస్తుంది.
రేణు.
రేణి, రేణి, దీవెన, యోధ వస్తున్నారు. ఈ పిల్లలు ఇంకా మిగతా గ్యాంగ్ అంతా రావట్లేదు,
నా తల చూడు ఎట్లయిపోయింది.
రానన్నారు. సర్లే ఇంకా వాళ్ళు కూడా పోన్లే అని చెప్పి మేము కూడా ఇంకా బలవంతం పెట్టలేదు.
మన నువ్వు
నువ్వు అసలు నిన్ను ఎవరు పొమ్మన్నారంటే నీ తలకు పోసని చెప్పిన నూనె పెడతా
అంటే మనం అక్కడ ఎలా ఉంటుంది ఏంటంటే మన దర్శనము ఇదంతా
మరి అసలు ముక్కలు కూడా
చెప్పినా
ఉంటుంది, పిల్లలు కదా మళ్ళీ అని
చెప్పలే అమ్మ.
నీకు ఉండవని చెప్పలే నేనే తీవ్ర నువ్వు తలకు
చెప్పేసి ఇంకా
ఉండవన్నావు
పోసుకోవాలని
తీసుకెళ్ళట్లేదు. మేమైతే వెళ్తున్నాము.
నూనె పెట్టున్నారు అందరూ,
తలకు మొత్తం నేను చెప్పినామని.
వీళ్ళ గొడవ, వీళ్ళ గొడవ గొడవే.
నేను నాన్న అందుకే అమ్మ చెప్పినప్పుడు వినాలి.
అమ్మ నాకు అంటే
అమ్మ చెప్పినప్పుడు వినాలి, లేకపోతే
అమ్మ అసలు నాకు చెప్పలేదమ్మా.
ఉమా ఫస్ట్ నువ్వు వేసుకోవా? క్లిప్ పెట్టుకుంటావా?
జడ ఎందుకు వేసుకుంటే నేను ముట్టిన ప్లక్కర్ పెట్టుకుంటా. ఏమదే ఇంక ఎండనే ఎండలేదు.
మరి ఎండకపోతే వదిలే, తర్వాత ఎండినప్పుడు అక్కడ వేసుకోవచ్చు. ఇంకా టైం ఉంది మన కార్లో, ఒక టైం ఉంది. ఇక్కడ నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు.
పెట్టేసా క్లిప్. నీకు ఎటు కావాలి సైడ్ ఎటు తిని
మమ్మీ మామూలు క్లిప్ పెట్టుకో ఫస్ట్.
క్లిప్పే పెడుతుంది, జడేం వేయట్లే.
జుట్టు ఎండని నీకేమో అందట్లేదు. కింద ఇంకోసారి పెట్టుకో, లేకపోతే నువ్వు హైట్ స్టూల్ అని తీసుకో.
ఏమో.
ఏంది లేకపోతే ఏదో హైట్ అయినట్టు నువ్వు.
నేను మంచి హైటే, 5'3".
ఏది నువ్వు 5'3" ఒక హైటు.
6 ఉండాలి మరి.
అవును మరి.
మీరు 6 ఉన్నారా?
హలో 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 రెండు పిల్లకలు ఇట్రా.
రమ్మంటే రావట్లేదు.
ఏమేమో రామంటే నేను రాను అంటుంది.
మీ డాడీ తీసుకెళ్తాడు.
వాళ్ళ డాడీ ఏమో తీసుకెళ్ళండి అన్నాడు. మేము తీసుకెళ్తామన్నా కూడా నేను రాను, నేను రాను, నేను రాను అంటుంది.
రాను రాను. అతని దగ్గరికి వెళ్ళి ఎట్లా కావాలంటే పెట్టు.
ఓకే అండి, ఇంకా చాలా బాగుంది మార్నింగ్.
పాప తీసుకెళ్తుంది బాగుంటుంది. నీకు ఈ ప్లగ్గర్ పెట్టిన
ఇంకా ఎర్లీ మార్నింగ్ పోతే మామూలుగా అయితే దర్శనం ఇంకా అంటే మనకి అక్కడికి వెళ్ళి నైటే మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ దర్శనం అయితే చాలా బాగుంటుంది.
అట్లా పెట్టకు. ఇటు ఉంచమన్నప్పుడేమో అటు ఉంచుతావు, అటు ఉంచమన్నప్పుడే ఇటు ఉంచుతున్నావు.
కాకపోతే మనం ఇంకా వెళ్ళి ఇక్కడ నుంచి అంటే ఖమ్మం నుంచి అయితే మాకు 2 అవర్స్ పడుతుంది విజయవాడ. హైదరాబాద్ నుంచి అయితే మనకి లాంగ్, కానీ ఖమ్మం నుంచి కాబట్టి మాకు దగ్గర అనమాట. అయిపోయిందా? వాళ్ళ చెల్లి రేణి
పొలం కట్టేసి పని చేసి పూజ చేసి అందరికి
బీరోల నుంచి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చింది. ఈడున్నావా, ఈడున్నోళ్ళు ఇంతవరకు రెడీ అవ్వలేదు. చూడండి వీళ్ళకి ఎన్ని పొద్దున్న దాకా ఇచ్చినా రెడీ అయితేనే ఉంటారు. ఇంకా
మమ్మీ లేకపోతే నీ చిటికెళ్ళ రెడీ అయ్యాలి.
చాలు, ఇది ఒక వంక. మళ్ళా ఇప్పటిదాకా నన్ను అన్నది
మీరు వచ్చిన కానీ ఎవరిని చదువుతున్నా నేను? ఎవరిని చదువుతున్నా?
ఇందాక ఏమన్నది, మీరు ఇప్పుడు వచ్చేదే ఇప్పుడు వచ్చా, నేను వచ్చా అర్ధగంట అవుతుంది, అర్ధగంట నుంచి చదువుతూనే ఉన్నావు. బాధపడకు. ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
ఏయ్.
ఏంది బ్లింక్ అవుతుంది? సీలింగ్ లైటా?
సీలింగ్ లైట్ కాదు,
అవును సీలింగ్ లైట్ కాదు, మరి ఎందుకు బ్లింక్ అయింది?
కిచెన్లో లైట్ ఉంది.
ఇక్కడ ఒక 8 అయిద్ది అవుమా.
ఇంకా అయిపోయింది, ఇంకేముంది.
ఇందాక నుంచి అదే చెప్తుంది, వచ్చిన దగ్గర నుంచి అయిపోయింది అన్నావు.
ఇప్పుడే కదా నేను జడేసి, మీరు వచ్చిన తర్వాత జడేసుకున్నది ఏంది ఇది?
అదే నేను వచ్చిన దగ్గర నుంచి అయిపోయింది అని అంటున్నావు, చదువుతూనే ఉన్నావు.
జుట్టు
అసలు రేణుక అంటే వెరీ గుడ్ రేణుక. ఆ నుంచి వచ్చింది, బీరోల నుంచి. వాళ్ళ అక్కేమో ఇక్కడ ఉండి ఇంతసేపు చేసింది. Hi Reni.
Hi.
Bye. Okay bye. So మొత్తం ట్యాన్ అయిపోయింది మా దీవెన అయితే బాగా ఆడి ఆడి ఎండకి, ఎండకంటే ఇక వేడికి.
మాస్క్ ఉందా మరి బ్యాగ్లో?
ఉందా చూసినా ఉంది. అమ్మ, ఎందుకు నీకు మాస్క్? ఇప్పుడు నువ్వు ఏడిపోతున్నావు? మాస్కులు ఏం కావట్లే అసలుకి.
కార్లో వాంతాయి.
అవ్వలే.
అది మంచిగా తిరుగుతుంది తెలుసా, నువ్వే వాత అవుతుంది వాత అవుతుంది అన్నావు. ఇంతవరకు ఎన్నిసార్లు తిరిగింది? ఒక్కసారి కూడా.
కొత్త కారుగా మీరు వాంతి అయితే
మాది అవ్వదని చెప్పినగా మా కార్లో ఎక్కితే ఫ్లైట్ ఎక్కినట్టు ఉంటుంది.
ఫ్లైట్లో వాంతులు అవుతాయిగా.
ఎందుకైతే ఎవరికి కాదు, నీకైతే. ఓకే అండి, ఇంకా ఎంతసేపు పడుతుందో చూడండి మీరే.
ఆరెంజ్ కలర్ తెచ్చుకుంటారా? కడిగావా? నాదే కడగలే.
అండి మొత్తానికి అయితే ఇప్పటికి కూడా బయలుదేరట్లేదు ఇంకా. అగో మళ్ళీ వెళ్ళి లోపల మళ్ళీ చదువుతుంది.
వాటర్ ఇవి మంచివేనా?
కాదు కాదు, కుండలో వస్తుంది.
ఎవరిది? నీది ఇది. నాది. మమ్మీది వద్దు. తాళం ఎదురుగా.
మా అత్తయ్య రావట్లేదు, పిల్లల దగ్గర ఉంటా అన్నారు. గ్యాంగ్ మొత్తం అక్కడ ఉంటుందిగా.
నాకు కూడా కొంచెం ఎవరంతా
ఇప్పుడే టీ తాగినావుగా, వాటర్ ఎట్లా తాగుతావు?
ఎవరంతా
చీ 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 చీ. ఇప్పుడే టీ తాగి వాటర్ తాగుతారా ఎవరన్నా?
టీ తాగని వాటర్ తాగాలంట.
<laughs>
టీ పండ్లకి అతుక్కొని పండ్లు గుచ్చుతాయి.
వాళ్ళు మనకి వచ్చినాయి, ఇంకెందుకు లేపా, మన పళ్ళ గురించి మాట్లాడుకోవాలి.
ఎంతసేపు నిలబడతారు?
అబ్బా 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 అబ్బా,
నా జుట్టు మంచిగా వచ్చిందా?
మంచిగా వచ్చినా రాకపోయినా అదే జుట్టు పైగా.
కొనుక్కుంటాను అక్కడ. అది తీసుకురా మమ్మీ బాటిల్, నా ఫోన్ నాప్కిన్. ఓకే, స్టార్ట్ అయినాం, బయలుదేరాము, వెళ్తున్నాము.
అటు వస్తుంది. అట్లే రావే, అట్రా. అమ్మ ఇంకా తీసుకో.
రేణు, నేను, సునీత వదిన,
ఇప్పుడు ఎలాగో
చందన్నయ్య,
రేణుక
యాక్చువల్గా అందరి పిల్లల్ని కూడా తీసుకుపోవడానికి కారణం ఏంటంటే, అదే తీసుకుపోకపోవడానికే.
మేమే వెళ్తున్నా తీసుకుపోవడానికి.
కారు ఒకటే ఉంది, సరిపోము.
సరిపోవట్లేదు.
ఎందుకంటే మేము ముగ్గురు, చందనూరు ముగ్గురు 6, మళ్ళీ రేణుకా ఉంది, మళ్ళీ ఈ
7 8 రేణుక
ఇప్పుడైతే
రేణుకా ఉంది, రేణుకా స్క్వేర్ ఉన్నారు.
ఇదనమాట. చందన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అమ్మనైతే ఇక్కడ దింపేస్తున్నాం అనమాట, పిల్లల దగ్గర ఉండడానికి.
వెనకాల డాగ్ పిన్ని
అది ఓన్లీ పెద్దవాళ్ళకి.
అటు
మీరు అసలు కాదు, ఎందుకు లేచారు మీరు?
చూడండి రెడీ అయిపోయింది.
హాయ్, ఎలా ఉన్నావు? అంటే వాళ్ళు తీసుకొస్తే మా ఇంటికి వస్తాం అంతేగా, నా కార్యం ఇది ఆల్రెడీగా.
ఇచ్చాడు జుట్టు చూడు. హలో హలో జుట్టు,
రండమ్మా రండి.
మేమేం వద్దులే, మీకు కొత్త చెల్లి వచ్చింది, అవసరం లేదు.
బంగారు తల్లి మరేనమ్మా వచ్చింది దీవెన మమ్మీ
కాదు, మీకు కొత్త చెల్లి వచ్చిందిగా, మేమేం అవసరం లేదు.
నాకు
కొత్త చెల్లి వచ్చింది, అవసరం లేదు.
వా నువ్వు ఇక్కడ ఉన్నావు కదా. నెక్స్ట్ రండి అమ్మా, తొందరండి తొందరండి అమ్మా, తొందరండి తొందరండి అమ్మా, తొందరండి. పిన్ని వచ్చిందా?
మేము ఎంతమంది ఉన్నాం? అమ్ముంది, నేనున్నా, అర్పి ఉంది, దీవెన ఉంది.
తలకాయ ఇది దాంట్లో తలకాయ ఇది వీడియోలో తలకాయ ఇది దాని తలకాయ
చూడండి.
అయిపోయింది.
గుడ్ మార్నింగ్ వదిన.
మమ్మీ ఇది నన్ను ఎంత బాగా చూసుకుంది తెలుసా రేణు నిన్న నన్ను బాగా చూసుకుంది అసలు, ఎంత బాగుందో నాతో అయితే. ఇప్పుడు నా తింటా ఉప్మా తాలింపు రెండు ఉంది నాన్న.
మీ ఇంటికే వద్దాం అనుకున్నా.
రమ్మనే అంటుంది.
మీ అత్తయ్యని చూడటానికి వెళ్ళేసి వద్దామని చెప్పాము మొన్ననే. అన్ని పెట్టేసే ఉన్నాయండి. ఆలు టమాటా ఒక్కటి చేయండి. ఇక పాలు కూడా ఉన్నాయి, టీ కూడా పెట్టుకోండి. మీరు వచ్చేసరికి లేట్ అయితే దానికి రెడీ చేసింది అమ్ముడు.
టీ ఎవరు తాగుతారు? వాళ్ళకి మాత్రం తాగేసారు.
మళ్ళీ మనం వచ్చేసరికి లేట్ అయినా పాలు కూడా ఉన్నాయి అన్న.
హలో గ్యాస్.
తాత చెప్పినవా వీడియో
హలో ఏమని చెప్తా?
ఏంటి గాయస్, ఏ టైంకి గాయస్ మీరు చెప్పింది?
ఎందుకు ఇది లీక్ అయింది ఇంకా వీడియో?
ఏ టైం గాయస్ మీరు వచ్చింది?
ఎంత పెద్ద యాక్సిడెంట్ అయింది తెలుసు ఇక్కడ?
ఏ
లారీ, ఆటో, కారు దుగ్గు దుగ్గు అయిపోయినాయి.
ఆటో, కారు
అక్క అంతే.
ఇప్పుడైందా?
ఏమైందో అంత ట్రాఫిక్
నైట్ అయినట్టుంది ట్రాఫిక్.
ఇలాంటి
నాకు చీర నచ్చలేదంట.
అవును, ఇది ఎప్పుడు కొనుక్కుంది నేను? రేణు కదమ్మా?
మా అమ్మది ఇది.
అవునా, బాగుంది నీ కలర్.
బాగుంది. అవును.
వాళ్ళ కోడలికి నచ్చలేదు మరి.
రేణు
పుట్టింటికి పంపిస్తే మా కోడని పొద్దు పొద్దున్నే అన్నం వండి పెట్టారు, టిఫిన్ కూడా లేకుండా కదా. నేను
మెట్టినింటికి ఎప్పుడు పోయినా నేను?
చూడండి, మా కోడలికైతే నేను టిఫిన్ చేసి పెట్టేదాన్ని, దోశ, ఇడ్లీ, కిచిడి అని చేసి పెట్టేదాన్ని. పుట్టింటికి పంపిస్తే చూడండి ఏదో ఒకటి పాత బట్టలు వేసారు, అన్నం పెట్టారు, పొద్దు పొద్దున్నే అన్నం పెట్టారు.
నేనే పెట్టుకోను.
చూసారు, కవర్ చేసింది ఎంతైనా పుట్టిల్లని. కోళ్ళు ఉంది ఇంకా బ్రష్ పట్టుకొని తిరుగుతుంది. అత్త రెడీ చేయించినా కూడా పాసిమొహంతోనే ఉంది కోడలు. చూడండి ఎట్టుందో
అసలు కోడలు ఆమెనే.
ట్రెండీ కూడా, ట్రెండీ కూడా.
తిరుగుతా ఉంది బ్రష్ పట్టుకొని.
ఆహా, నేను ఏమన్నా చేస్తా వాళ్ళ అమ్మమ్మకి, వెళ్తావా వాళ్ళ వెళ్ళిపోతావా వాళ్ళ ఇంటికి అంటే వెళ్ళిపోతా అంటుంది.
బయలుదేరాము.
బొమ్మలు తెస్తున్నాను, మీరు మంచిగా ఉంటేనే.
డాడీ దీవేని ఏం కావాలి?
వద్దు నీకు, నాకు తెలుసు అది. చిన్న చిన్న గరికి బిడ్డ చిన్నదే కోరింది ల్యాప్టాప్ అంట. అమ్మా అబ్బా ఏమిటే నీ గోల? ఇదిగో వస్తున్నా నాన్న, వస్తున్నా. వీళ్ళందరూ అంటున్నారు. మా డాడీ
అమ్మ
నీకు తాత ఒకసారి తీవా?
ఒకసారి అక్కడికి పోరా, ఇందాక అవును అక్కడికి వెళ్ళండి, ఫోన్ తీసుకోండి. స్లో మోషన్ 5x పెట్టండి. అయిపోయింది, లాస్ట్ బిట్ మిస్ అయింది.
ఉన్న మైకు ప్రచార కేంద్రం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. పెద్ద రాజగోపురం ఎదురుగా ఉన్న మైకు ప్రచార కేంద్రం వద్ద మీ పాపను తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం. జై భవానీ. భక్తులు గమనించగలరు. VIP దర్శనానికి వచ్చేవారు 11 గంటల.
పిలుస్తుంది కదా, ఆగు, పిలుస్తుందంట.
అత్త ఫోటో తీస్తుంది.
ఇటు కాదు, అటు బ్యాక్గ్రౌండ్ బాగుంది. ఇక్కడ నిలబడండి,
ఇప్పుడే దర్శనం అయిపోయి వచ్చేసాము.
ఇక్కడ నిల్చోండి, నిల్చోండి.
ఎక్కడ పెట్టావు కారు?
అది కనిపిస్తుంది కదా. ఓకే అండి, దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే మేము ఇక్కడ మన
నా స్టూడెంట్ మా దుర్గమ్మ హోటల్కి వచ్చాము.
ఎస్
ఆంజనేయ వాళ్ళ అత్తగారు వాళ్ళ మెస్ అన్నమాట.
వాళ్ళ అత్తగారు
ఆంజనేయ మెస్ విలాస్.
ఆంజనేయ విలాస్. ఎస్, మనకి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు కలవాలి కలవాలి రండి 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 ఎప్పటి నుంచో అంటున్నారు. కానీ అటు వచ్చినప్పుడు వస్తాం ఖచ్చితంగా అని చెప్పినాము. ఇప్పటికైతే కుదిరింది.
ఇస్తరాకు భోజనం, అరిటాకు భోజనం
చూడండి, మేము వచ్చాక అంతా ఇక్కడ రెడీగా ఉంది సార్,
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా ప్లెజెంట్గా ఉంది.
టమాటా చట్నీ ఉందండి, కొంచెం
అరిటాకు
యోధా కూర్చో, పర్లేదు.
కూర్చో,
యోధా యోధా ఆకులా మంచి కూర్చో.
చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయో.
మమ్మీ ఆకు వాటర్ బస్ కిందికి ఓరిపోయి.
ఫ్రై, పచ్చడి, బీన్సే, ఇది క్యారెటా, ఇది
దొండకాయ సార్, క్యాబేజీ, క్యారెట్, గోంగూర పప్పు అండి.
దొండకాయ, ఓకే, మామిడికాయ పచ్చడి, స్వీట్, రైస్. ఇంకా వాళ్ళు వెళ్ళారు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మిగతా గ్యాంగ్. ఓకే, అప్పడం కూడా నెయ్యి వద్దు, తర్వాత అడుగుతా.
నేనే వేయండి.
పొడి వేయండి ఇక్కడ ఇక్కడ. ఓకే ఓకే
వేసాను, నెయ్యి వేసారు. చేయలేదా?
ఓకే అండి, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాము. ఈ పిల్లల్ని ఉంచేసిపోయినాం కదా, ఇప్పటిదాకా బాగానే ఆగారు.
యారు
ఇక 5 o'clock బయటికి వెళ్ళారు.
జాను బొంబాయి జాను
ఇంత గోల గోలగా ఉంది ఇంకా.
థమ్స్అప్ లేదు రాజా, థమ్స్అప్ అండి ఉందా?
ఓ ఆంటీ ఏం వండుకోలేదా కూర? ఉప్మా అలానే ఉంది, ఎవరు తినలేదు ఉప్మా వీళ్ళు.
మళ్ళీ మాకు పెట్టి ఓ పంచదార కలిపి
కాడిపాటం ఒకటే తిన్నారు వీళ్ళు.
ఇగో గ్లాస్ తెచ్చుకొని పోసుకోబో.
పప్పు వేసుకుందాం, మామిడికాయ ముక్క వేసుకుందాం.
ఇదనమాట. ఇప్పుడు అందరూ ఇంకా బాగా అలసిపోయినారు, ఫ్రెష్ అవుతారు ఇంకా ఇప్పుడు. హలో.
నా తమ్నైల్ పెట్టి వీడియో అప్లోడ్ చేయాలి అందుకోసం.
ఓ, ఛార్జింగ్ లేదు.
కరెంట్ లేదుగా.
కరెంట్ లేదా?
కరెంట్ లేదు.
ఓకే అండి, thank you, thank you so much.
ఏంటి మమ్మీ?
ఇదనమాట మన వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
వద్దు మమ్మీ.
Thank you, thank you.